Hi friends, good evening all of you. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నామండి. మీరు కూడా బాగున్నారనే అనుకుంటున్నాను. ఈ వీడియో వచ్చేసి మీరు ఎండింగ్ వరకు చూడండి. ఇదేంటంటే యాక్చువల్గా అమ్మవారికి ప్రతిష్ట అండి. యాక్చువల్గా ఇదేంటి మా నాన్న వాళ్ళ నాన్న అంటే మా జేజ్నాయన వాళ్ళు ఒకప్పుడు ఏంటంటే ఒక విలేజ్లో ఒక అమ్మవారిని ప్రతిష్ఠించారండి. సో ఆ అమ్మవారిని ప్రతిష్ఠిస్తే అదేంటంటే కొన్ని తరాలుగా మా వాళ్ళు పూజలు చేస్తూ వచ్చారు. ఆ తర్వాత వాళ్ళందరూ చనిపోయిన తర్వాత అమ్మవారు అంటే ఒక విలేజ్లో ఒక పైన కొండ పైన ఉండేదన్నమాట. ఇప్పుడు ఎవరైతే పూజ చేస్తున్నారో తను మా మామయ్య అండి. తను ఏం చేశాడంటే దాన్ని తరతరాలుగా వస్తుంది కదా, సో దాన్ని మనం ఎందుకు మిస్ చేసుకోవడం అని చెప్పి ఆ అమ్మవారికి గుడి కట్టిస్తున్నారండి, ప్రతిష్ఠ చేస్తున్నారు. బాల త్రిపుర సుందరి దేవ్ అనమాట అమ్మవారు. ఆవిడ తెలుసు కదండి ఎంత మనకి శక్తివంతురాలు, ఆవిడ మనకి ఏది కోరుకున్నా కోరికలు నెరవే నెరవేరుస్తారు. అది త్రిపురాంతకంలో కూడా ఉంది కదండి బాల త్రిపుర సుందరి దేవి ఆంధ్రాలో. ఇది వచ్చేసి ఆంధ్రాలో కటకనపల్లి అండి. సో ఈ విలేజ్లో ఏంటంటే అప్పుడు మా జేజనాలో ఉన్నప్పుడు వాళ్ళు ప్రతిష్ఠించారనమాట ఆ విగ్రహం. మేము కూడా ఒక్కసారి చిన్నప్పుడు వెళ్ళి చూసామండి. ఆ తర్వాత మేమైతే వెళ్ళలేదు. తినేంటంటే దాన్ని మనం అలా వదులుకోవద్దు కదా, అమ్మవారు మనకి ఊర్లో ఉంటే మంచిదని చెప్పి పాపం చాలా కష్టపడి ఊరి వాళ్ళందరి సహకారంతో అయితే చాలా గ్రాండ్గా అయితే అమ్మవారిని ప్రతిష్ఠించి దాంతోపాటు కొన్ని విగ్రహాలను కూడా ప్రతిష్ఠ చేశారండి. సో చాలా బాగా అయితే వాళ్ళు దాన్ని పునర్నిర్మించారు, అంటే మళ్ళీ దాన్ని పునఃప్రతిష్ఠ చేశారు. పాత విగ్రహం అయితే అలాగే ఉంచారండి, దాంతోపాటు కొత్త విగ్రహాన్ని కూడా తీసుకొచ్చి అలా ప్రతిష్ఠ చేశారనమాట. వీళ్ళంతా విలేజ్ వాళ్ళు ప్లస్ వాళ్ళ రిలేటివ్స్ అందరూ మమ్మల్ని కూడా పిలిచారు. కాకపోతే కొన్ని కారణాల వల్ల నేను వెళ్ళలేకపోయాను. సో నాకైతే చాలా ఇష్టం అండి అమ్మవారు అంటే. అసలు అది కాక మా తరం నుంచి వచ్చింది ఆ అమ్మవారు, అసలు వెళ్తే చాలా బాగుండేది. కాకపోతే మా హస్బెండ్ కొంచెం ఫీవర్ వచ్చి నాకు వెళ్ళడానికి పాసిబుల్ అవ్వలేదు. కానీ వాళ్ళు ఫోర్ డేస్ చేశారండి ఈ ప్రతిష్ట కార్యక్రమాలు అయితే చాలా బాగా గ్రాండ్గా చేశారు. విలేజ్లో రైతులు కానివ్వండి అందరూ చాలా బాగా కోఆపరేట్ చేశారు. అలాగే తిరుపతి నుంచి కూడా వాళ్ళకి కొంత అమౌంట్ కూడా ఫండ్ అయితే ఇచ్చారంట. సో అలా వీళ్ళైతే సక్సెస్ఫుల్గా అయితే అమ్మవారిని ప్రతిష్ఠ అయితే చేశారండి. యాక్చువల్గా ఏంటంటే మనము అలాంటివి ఎప్పుడు వదులుకోవద్దండి. తరతరాలుగా వచ్చే మనకి ఏవైతే ఉంటాయో ఇలా దేవుడికి సంబంధించినవి అలా వదులుకోకుండా ఇలా మనము కార్యక్రమాలు చేసుకొని మనం దాన్ని కంటిన్యూ చేసుకుంటే మనకి కలిసి వస్తుంది, ఆ ఊరికి కూడా చాలా మంచిదండి. మీరు నమ్ముతారు లేదో వాళ్ళు అలా ప్రతిష్ఠ చేసి మంచిగా నాలుగు రోజులు వాళ్ళ పూజలు ఎప్పుడైతే చేశారో, యాక్చువల్గా ఆంధ్రాలో వర్షాలు చాలా తక్కువ కదండి, వరదలు కూడా రావు. అలాంటిది మీరు నమ్ముతారు లేదు, అక్కడ ఒక వరద నీరులాగా వచ్చి వాటర్ అయితే ఫుల్గా పారిందండి అక్కడ. వాటర్ అయితే మొత్తము అంత వాటర్ వచ్చేసిందంట అక్కడ అమ్మవారి ఎదురుగా. మీకు అందులో చూపిస్తాను చూడండి. అట్లా మనకి అమ్మవారి అనుగ్రహం అనేది ఖచ్చితంగా ఉంటుందండి. సో మీరు కంటిన్యూ చూడండి ఈ వీడియో, మధ్యలో మీరు ఎక్కడ స్కిప్ చేయొద్దు. ఎందుకంటే ఇది అమ్మవారికి సంబంధించిన కార్యక్రమాలండి. మనం చూసిన ఒకవేళ మనము అదేంటంటే మనం వెళ్ళకపోయినా అట్లీస్ట్ మనం ఇలాంటి కార్యక్రమాలు అనేది మనము చూస్తే కూడా మనకి చాలా పుణ్యం అండి. వాళ్ళు ఎంతో కష్టపడి ఇంతమంది పూజారులు కలిసి ఇక్కడ ఇలా ప్రతిష్ఠ చేయడం అనేది చాలా గొప్ప విషయము. చాలా లక్షలు పెట్టి ఈ ప్రతిష్ఠ అయితే చేశారండి. ఊరి మొత్తానికి భోజనాలు అవనివ్వండి, చాలా చాలా గ్రాండ్గా చేశారు. ఎంతమంది ఒక వెయ్యి మెంబర్స్ కానివ్వండి, రెండు వేల మంది కానివ్వండి, ఆ ఊర్లో ఎంతమంది అయితే జనాలు ఉన్నారో వాళ్ళ రిలేటివ్స్ కానివ్వండి, అందరినీ పిలిచి వాళ్ళంత గ్రాండ్గా సెలబ్రేషన్స్ అయితే చేసుకున్నారు రైతుల దగ్గర నుంచి మొత్తము. సో అలా ప్రతిష్ఠ అయితే జరిగిందండి. నాకైతే మా మామయ్య పాపం చాలా రిక్వెస్ట్ చేశారు రమ్మని, కాకపోతే నేను వెళ్ళకపోవడం వల్ల నాకు ఈ వీడియో సెండ్ చేశారు. నాకు కూడా ఏంటంటే మాకు సంబంధించిన అమ్మవారు ఇది మా తరతరాలుగా వస్తుంది కాబట్టి, ఇది యాక్చువల్గా మా జేజనాయన లక్ష్మీనరసింహారావు అని చెప్పి ప్రతిష్ఠ చేశారండి అప్పట్లో. ఆ తర్వాత ఇతను నాగేశ్వరరావు మా మామయ్య, వీళ్ళు ఇప్పుడు కంటిన్యూ చేస్తున్నారు దీన్ని. సో అలా మనకేంటంటే ఊర్లో అమ్మవారు అనేది ఉంటే చాలా మంచిది కదండి. ఈ ఊరికి అనేది ఆ విగ్రహం అనేది మనకి, అది కూడా బాల త్రిపుర సుందరి దేవి అంటే ఎంత ఫేమస్ మీకు కూడా తెలుసు. ఆవిడని మనం ఏమైనా కోరికలు కోరుకున్నా కూడా ఆవిడ ఖచ్చితంగా తీరుస్తారు. పిల్లలు లేని వాళ్ళైనా, మనకి ఇంట్లో ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నా, ఏదున్నా సరే మనం ఆవిడ దగ్గర వెళ్ళి కోరుకున్నామంటే ఖచ్చితంగా నెరవేరుతాయండి. మా పెదనాన్న కూడా చాలా చాలా బాగా ఆవిడ్ని ప్ర అంటే ప్రార్థించేవాడు, అంటే చాలా బాగా పూజలు చేసేవాడు అనమాట. మేము చిన్నప్పుడు నాకు బాగా గుర్తు, ఆవిడ ఉపాసనం కూడా చేసుకునేవాడు. అసలు ఆవిడ అంత శక్తివంతురాలు. సో అలా ఇలా వాళ్ళైతే విలేజ్లో మంచిగా పునఃప్రతిష్ఠ చేసి చాలా బాగా అయితే కార్యక్రమాలు అయితే కంటిన్యూ చేశారండి. నాకైతే కొంచెం అయితే బాధగానే అనిపించింది, నేను వెళ్ళలేదు, దాన్ని నేను అమ్మవారిని దర్శించుకోలేదని. కానీ ఎప్పటికైనా ఒకసారి అయితే వెళ్ళి ఖచ్చితంగా దేవుడికి మొక్కుకొని అయితే వస్తాను. కాకపోతే ఇప్పుడు వెళ్ళలేదని అయితే బాధ అనిపిస్తుంది అనమాట. సో ఇదండి. సో ఈ వీడియోలో ఏంటంటే అమ్మవారికి సంబంధించి ఎందుకులే ఏంటని కాదండి, ఖచ్చితంగా మొత్తం వీడియో చూడండి. మనకి చాలా పుణ్యం యాక్చువల్గా ఇది. ఎందుకంటే ప్రతి విలేజెస్లో కొంతమంది ఇట్లా ప్రతిష్టలు చేస్తూ ఉంటారు దేవుడికి సంబంధించినవి. అది చేయాలన్నా కూడా మనకి అమ్మవారి అనుగ్రహం ఉంటేనే మనం చేయగలమండి. అంత ఈజీ అయితే కాదనమాట మనం ఇలా ప్రతిష్టలు చేయడం అనేది. దానికి చాలా అమౌంట్ కావాలి, అందరి సహకారం ఉండాలి, ప్లస్ ప్రతి ఒక్కరి అండదండలు ఉంటేనే మనం ఇంత గ్రాండ్గా చేయగలము. మీరు నమ్ముతారు లేదో, అదొక అడవి అండి. విలేజ్లో పొలాల మధ్యలో పైన కొండ మీద చిన్న విగ్రహం అండి. ఆ విగ్రహాన్ని ఇప్పుడు వీళ్ళందరూ అక్కడ తవ్వి మంచిగా నీట్గా ఆ గుంతలు అవన్నీ పూడ్చి మంచిగా అంటే విలేజ్లో రైతులు అవనివ్వండి అందరూ వెళ్ళి దేవుడిని దర్శించుకునేలాగా మంచిగా దాన్ని చాలా నీట్గా చేసి బాగా రాత్రింబవళ్ళు చాలా కష్టపడి వీళ్ళందరూ కలిసి ఇంత సక్సెస్ఫుల్గా దీన్ని అయితే వీళ్ళు కంప్లీట్ చేశారు. ఈ ఈ గుడినైతే చాలా బాగా ఖర్చు కూడా అయిందంటండి. మరి అది ఎంత అయిందనేది ల్యాక్స్లోనే ఉందంట. సో దీనికి సంబంధించి కొంచెం రాజకీయ నాయకుల్ని కూడా పిలిచి మంచిగానే గ్రాండ్గా ఓపెనింగ్ చేశారు. ఇవి వచ్చేసి ఎర్లీ మార్నింగ్ నుంచి వీళ్ళు ఫోర్ డేస్ కంటిన్యూగా పూజలు స్టార్ట్ చేశారండి. సో ఇది మేబీ నైట్ అనుకుంటా అన్నీ వాళ్ళు కార్యక్రమాలు స్టార్ట్ చేశారు. కానీ అంత విలేజ్కి లోపల దూరంలో ఉన్నా కూడా ఇంత ఓపికగా జనాలందరూ వచ్చి మంచిగా కార్యక్రమానికి అటెండ్ అయ్యి ఇంత ఇదిగా వీళ్ళు పూజా కార్యక్రమాల్లో పార్టిసిపేట్ చేస్తున్నారంటే చాలా మెచ్చుకోవచ్చండి. ఎందుకంటే మనకి మన ఊర్లో మన అమ్మవారు అంటే మనకు అదొక ఆనందం అండి. మనం ఏదైనా పండుగలు వచ్చినా ఏది వచ్చినా మంచిగా మనం వెళ్ళి హ్యాపీగా మన అమ్మవారికి మనం మంచిగా దర్శించుకొని మనం పూజలు చేసుకోవచ్చు. మన ఊరు బాగుంటుంది, ప్లస్ మన ప్రజలు కూడా చాలా హ్యాపీగా ఉంటారు, మనకు కూడా అన్నీ కలిసి వస్తాయన్నమాట. సో అలా మా వాళ్ళు ప్రతిష్ఠించిన దాన్ని ఇలా సక్సెస్ఫుల్గా వీళ్ళు నిలబెట్టడం అనేది నాకైతే చాలా హ్యాపీగా ఉంది. మా మామయ్యకి అయితే చాలా thanks చెప్పాలన్నమాట, ఇలా తను ఒక దీన్ని కంప్లీట్ చేసి సక్సెస్ఫుల్గా ఒక గుడిని అయితే కట్టించినందుకు. ఎందుకంటే అది అంత ఈజీ కాదని చెప్పాను కదండి. అంత మనం అనుకుంటాం కానీ దేవుడి దయ ఉంటేనే ఇలాంటి కార్యక్రమాలు మనం చేయగలం అనమాట. సో ఇలా వీళ్ళు ఏంటంటే భార్య భర్తలు ఇద్దరు, వాళ్ళ అన్న తమ్ముళ్ళు అందరూ వాళ్ళ ఫ్యామిలీ మొత్తం కూర్చొని ఇలా ఫోర్ డేస్ అయితే ఇలా ప్రతిష్టన అయితే కంప్లీట్ చేస్తారనమాట. విలేజ్ వాళ్ళు కూడా అందరూ చాలామంది వచ్చారంటండి. బాగా అందరూ వాళ్ళ విలేజ్లో వాళ్ళ రిలేటివ్స్ని కూడా అందరు పిలిపించుకొని అమ్మవారు అక్కడ చూసారా పైన ఫోటో, అది యాక్చువల్గా అది కొత్త విగ్రహం అండి పైన ఉన్నది. పాత విగ్రహం అనేది కూడా వాళ్ళు తీయకుండా దాన్ని మేము ప్రతిష్ఠించామని చెప్పాం కదా, దాన్ని అలాగే ఉంచి కొత్త విగ్రహాన్ని కూడా వీళ్ళు ప్రతిష్ఠించారనమాట. సో అలా చుట్టూ వీళ్ళు టెంపుల్ కట్టారు, చూసారా ఎంత బాగుందో. అంటే ఇది మొత్తం వీళ్ళు డెకరేషన్ కానివ్వండి, వాళ్ళ లోపల ఊర్లో రైతులు వీళ్ళంతా వీళ్ళు ఏంటంటే ఫస్ట్ పూజ అనేది చేసుకొని మేబీ వాళ్ళు అక్కడ టెంపుల్ దగ్గరికి వెళ్ళినట్లుంది. సో వీళ్ళంతా రైతులండి, వాళ్ళ ఊరి రైతులు అనమాట. చూసారా ఎంతమంది వచ్చారో, ఎంత బాగా అంటే ఆ దేవుడు అంటే ఎవరైనా వస్తారండి. ఎందుకంటే మనకి అమ్మవారి దయ లేకపోతే మనం ఏ పని చేయలేమన్నమాట. సో వీళ్ళు వచ్చేసి పూజారులు, వీళ్ళకి ఏంటంటే రోజుకు ఇంతమంది వచ్చి డైలీ పారాయణం చదవడం కానివ్వండి, యజ్ఞయాగాదులు యజ్ఞయాగాలు చేయడం కానివ్వండి, ఇవన్నీ చేసే ప్రతిష్ఠ చేయాలి కదా. సో అందువల్ల ఇక్కడ కలశాలు కూడా పెట్టారు చూసారా. మొత్తం అమ్మవారికి సంబంధించి ప్రతిష్ఠ చేయాలంటే అంత స్ట్రా స్ట్రాంగ్గా పూజలు అనేది చేసి మనం ప్రతిష్ఠ అయితే చేయాల్సి ఉంటుంది. సో అందులో కొంచెం మనము తక్కువ అయితే చేయకూడ చేయకుండా ఉండాలన్నమాట. సో ఇలా కలశాలు పెట్టి చూడండి ఎంత గ్రాండ్గా చేస్తున్నారో, నాకైతే చాలా మిస్ అయ్యాను అనిపిస్తుంది అనమాట. సో ఎప్పటికైనా సరే ఒకసారి అయితే అమ్మవారిని వెళ్ళి దర్శించుకొని అయితే ఖచ్చితంగా వస్తానండి. సో ఇందులో అయినా చూసినందుకు నాకైతే హ్యాపీగా అనిపిస్తుంది. ఎప్పుడో మేము చిన్నప్పుడు వెళ్ళామండి, చిన్న పిల్లలప్పుడు మా మా నాన్న తీసుకెళ్ళి మాకు అక్కడ చూపించాడు అనమాట. అంటే పైన కొండ మీద చిన్న విగ్రహం అండి అమ్మవారిది. సో ఇలా దా నవధాన్యాలు పోస్తున్నారు చూడండి, దాని మీద పోసి పూజలు అవి స్టార్ట్ చేశారనమాట. సో రైతులు కూడా పాపం చాలా కష్టపడుతున్నారండి, అందరు కలిసి నైట్ అయినా కూడా అందరూ మేల్కొని చాలా బాగా ఎంకరేజ్ చేస్తున్నారు అందరు కలిసి. సో ఇతనేనండి మా మామయ్య నాగేశ్వరరావు, తిను ఆర్ఐ అనమాట, రెవెన్యూ ఇన్స్పెక్టర్. సో తన పక్కన ఉన్నవాడు అటు సైడ్ ఆవిడ వాళ్ళ వైఫ్, ఇటు సైడ్ వాళ్ళ మరదలు. సో వీళ్ళందరూ ఫోర్ డేస్ అయితే చాలా చాలా కష్టపడి అయితే కార్యక్రమాల్ని కంప్లీట్ చేస్తున్నారు. సో ఇది మొత్తం అంటే ప్రాసెస్ ఉంటుంది కదండి, అంత ఒక్కొక్క రోజు ఒక్కొక్క ప్రాసెస్ అనమాట ఇది. సో అలా మొత్తం అయితే కంప్లీట్ చేసేసారు. సో మీరు కూడా చూసి మీరు కూడా మంచిగా తరిస్తారని చెప్పి నేను ఈ వీడియో మీకు పెట్టానండి. ఎందుకంటే అమ్మవారంటే నాకు చాలా ఇష్టం అని చెప్పాను కదా మీకు. సో అందుకోసమే నాకు ఈ వీడియో పెట్టడం కూడా చాలా చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఎందుకంటే ఇది మా ఇంటికి సంబంధించిన అమ్మవారు, మా జేజనైన వాళ్ళు పెట్టి వాళ్ళు పెట్టిన అమ్మవారు కాబట్టి నాకైతే చాలా హ్యాపీగా అనిపిస్తుంది అనమాట. సో మనకి ఎప్పటికీ ఈ వీడియో అనేది గుర్తుండిపోతుంది, మనకి లైఫ్ లాంగ్ మనం అంటూ చూసుకోవచ్చు అని చెప్పి ఈ వీడియో చేశానన్నమాట. ఖచ్చితంగా మీరు కూడా ఈ వీడియోని చూసి అందరూ ఎంజాయ్ చేయండి హ్యాపీగా. అందరూ మొత్తం అయితే ఈ వీడియో చూడండి ఫ్రెండ్స్. సో ఇంకేంటి ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఫస్ట్ టైం చూసినట్లయితే please like, share, subscribe my channel అండి. ఆల్రెడీ చూసిన వాళ్ళట్లయితే please share, like my channel friends. I love you. వీళ్ళు వచ్చేసి ఏదో కార్యక్రమం చేస్తున్నారండి, అది మనకైతే అర్థం అవ్వట్లేదు. సో మరి ఏంటో అది. సో ఏమన్నా దూదితో ఏదో మరి ఏదో చేస్తున్నారండి, అది అర్థం అవ్వట్లేదు నాకు. మనం డైరెక్ట్గా వెళ్తే మనకు ఆ కార్యక్రమానికి సంబంధించి అన్నీ మనకు తెలుస్తాయి. కాకపోతే ఇలా మనం వీడియోలో మనకి తను పంపించిన వీడియోని నేను ఎడిట్ చేస్తున్నాను కాబట్టి నాకు అంత మొత్తం డీటెయిల్గా అయితే తెలియదు అనమాట. సో అలా కార్యక్రమం అయితే కంప్లీట్ అయిపోతుంది. డైలీ ఒక్కొక్క కార్యక్రమాన్ని వీళ్ళు కంప్లీట్ అయితే చేసేసారనమాట. సో ఇది నాకు తెలిసి last final day, nineteenth, twenty, twenty first, twenty second అలా ఫోర్ డేస్ కంప్లీట్ చేశారండి ఈ పూజా కార్యక్రమాలు అయితే. సో ఇలా సక్సెస్ఫుల్గా అందరు కూర్చొని మా వాళ్ళందరూ అయితే వెళ్ళారండి. ఇదే వాళ్ళ విలేజ్ అనమాట, కటకానపల్లి అనమాట ఈ ఊరు. సో ఇలా విలేజ్ అయితే చూసారా ఎంతమంది రైతులు తరలి వస్తున్నారో అమ్మవారికి. చాలామంది అండి రైతులు అయితే అసలు చాలా బాగా తరలి వచ్చారు అమ్మవారికి. అబ్బాబ్బాబ్బా చూడండి, నాకు తెలిసి ఇది వాళ్ళు ఊరేగింపు చేస్తున్నట్లుందండి అమ్మవారికి. సో అందుకోసమే ఇంతమంది తరలి వస్తున్నారు రైతులు.
సో ఇదండి, ఇలా వీళ్ళైతే చాలా బాగా అందరూ హ్యాపీగా సెలబ్రేషన్ అయితే చేసేస్తున్నారు. సో ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో. ఏదైనా అదృష్టం ఉండాలండి, మనమైనా పూజకు అటెండ్ అవ్వాలన్నా మనకి రాసి ఉంటేనే మనకు అలా అటెండ్ అవ్వగలం. సో ఇది అంతా అయిపోయిన తర్వాత వీళ్ళు అమ్మవారిని తీసుకొని మొత్తం ఊరేగింపులాగా తీసుకెళ్తున్నారు అనమాట. సో మొత్తం తను నెత్తి మీద పెట్టుకొని, అంటే పసుపు కుంకుమ అమ్మవారిది అంతా మేబీ పెట్టుకొని వెళ్తున్నట్లుంది. సో మొత్తం ఊరు మొత్తం ఊరేగింపులాగా తీసుకెళ్తున్నారు. ఫస్ట్ ఇలా ఉండేదండి విలేజ్లో, కొండ మీద ఓపెన్ ప్లేస్. ఆ తర్వాత వాళ్ళంతా బాగా చేసిన తర్వాత అమ్మవారి గుడిని కట్టించారనమాట. సో ఇదేనండి గుడి అయితే. సో అలా మొత్తాన్ని వాళ్ళైతే కంప్లీట్ చేసి చాలా నీట్గా చేశారు. చూసారా ఎంత బాగా కంప్లీట్ చేసేసి సక్సెస్ఫుల్గా వాళ్ళైతే అనుకున్నదైతే నెరవేర్చేశారండి. వాళ్ళ ఊరికైతే అమ్మవారి గుడి అయితే తెచ్చేసుకున్నారు సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసి. చాలా హ్యాట్స్ ఆఫ్ అండి విలేజెస్ పీపుల్ కానీ మా మామయ్యకి కానీ అందరికీ. చాలా మంచిగా మంచి పని చేసి వాళ్ళు సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసుకున్నారు. సో ఆ అమ్మవారి దయ ఖచ్చితంగా వాళ్ళందరికీ ఉంటుంది. ఆ రైతులకు కానివ్వండి, ఆ విలేజ్లో వాళ్ళందరికీ కానివ్వండి, ఖచ్చితంగా అమ్మవారి దయ అయితే ఉంటుందండి. మనం ఎప్పుడైనా దేవుడికి ఏదైనా సేవలు చేసామంటే అది ఎక్కడికి పోదండి. మనం చేసిన ఇదైతే ఖచ్చితంగా మన పిల్లలకి, మన ఫ్యామిలీ వాళ్ళందరికీ అదనేది ఖచ్చితంగా మనకి హెల్ప్ అవుతుంది అనమాట. సో ఆ విధంగా మా వాళ్ళ పూర్వీకుల పెట్టిన ప్రతిష్టన చేసిన అమ్మవారిని అయితే వీళ్ళు సక్సెస్ఫుల్గా ఒక గుడిని అయితే కట్టించి చాలా గ్రాండ్ ఓపెనింగ్తో అయితే మొత్తం అయితే కంప్లీట్ చేస్తారు. పాపం వీళ్ళు రైతులండి. ఇక్కడ వచ్చి బిఫోర్ అనమాట, ఇప్పుడు కార్యక్రమాలు జరగక ముందు బిఫోర్ ఇలా ఉండేది పొలాల మధ్యలో అండి. నేను ఎప్పుడో చిన్నప్పుడు వెళ్ళాను విలేజ్లో. సో అలా వీళ్ళందరూ పాపం రాత్రింబవళ్ళు ట్రాక్టర్లతోటి ఆ చుట్టూ ఉన్న మట్టిని అవని అవనివ్వండి, స్టోన్స్ కానివ్వండి, ఏమి ఇంకా అంటే పూజకి రావడానికి ఎవరికి ఏ ప్రాబ్లమ్స్ లేకుండా నీట్గా ఒక రూట్ని వాళ్ళు ప్రిపేర్ చేసి పెట్టారనమాట. ఇంకెప్పుడైనా సరే మనము పూజా కార్యక్రమాలు చేసుకోవాలన్నా, ఏమైనా ఫెస్టివల్స్ వచ్చినా వెళ్ళి అమ్మవారిని దర్శించుకోవాలన్నా అలా మంచిగా వాళ్ళు ప్రిపేర్ అయితే చేశారు ఆ విలేజ్ వాళ్ళు. సో ఇది ఆంధ్ర అండి, ప్రకాశం డిస్టిక్ అనమాట, కటకానపల్లి. సో అలా మా ఊరు విశేషాలు అనమాట అమ్మవారివి, బాల త్రిపుర సుందరిదేవి. అసలు అదంతా అయిన తర్వాత వర్షం పడి ఆ వరద నీళ్ళు వచ్చాయంటే అసలు నేనైతే చూసి షాక్ అయ్యానండి. అసలు అక్కడ వర్షాలు అనేది పడట్లేదని చెప్పారు నాతో. చాలా వానలే లేవు, చాలా వా ఎండలు భయంకరంగా ఉన్నాయన్న చెప్పిన వాళ్ళు నాకు అసలు అమ్మవారి కార్యక్రమాలు కంప్లీట్ అయ్యాక అలా వాటర్ చూడండి, అమ్మవారి ముందండి అది వరద నీరు చూసారా, ఒక కాలువలాగా ప్రవహించిపోయి ఆ వాటర్ ఎట్లా వస్తున్నాయంటే నిజంగా అండి అసలు అమ్మవారి ఈ- ఇది అంటారు చూడండి మహత్యం, ఆవిడ ఇక్కడే చూపించారు మనకి. అసలు నేను చూసి షాక్ అయిపోయాను. అసలు ఆ వాటర్ అయితే ఆ, కొ- మనకి మామూలుగా పారుతున్నాయి చూసారా, ఎన్ని వాటర్ వస్తున్నాయి చూడండి. అసలు బా గ్రేట్ అండి నిజంగా. అదే మనము అనుకుంటారు జనాలు ఏముందని, ఇదిగో ఇలాంటివేనండి మనకి సత్యాలు చూపిస్తుంది అమ్మవారు. ఆ, అంత ఎండలు ఉన్న చోట ఆ ప్రతిష్ట అయిపోయాక ఇట్లా వరద నీరు ఎక్కడి నుంచో వచ్చి అక్కడ అట్లా స్ప్రెడ్ అయిపోయాయండి వాటర్. అంత వాటర్ వచ్చేసిందంటండి అమ్మవారి టెంపుల్ ముందు ఈ వాటర్ మొత్తము. సో ఇలా మనకి అమ్మవారి మహాత్మ్యం అయితే చూపించేశారు నిజంగా. హ్యాట్స్ ఆఫ్ అండి అమ్మవారు, అసలు నిజంగా గ్రేట్. సో అది మా మామయ్యకి అయితే వన్స్ అగైన్ చాలా చాలా thanks అండి, ఇలా గ్రాండ్గా సెలబ్రేట్ చేసి మంచిగా అమ్మవారికి ఆ కార్యక్రమాలు అయితే చేయించినందుకు. సో ఇది పాత విగ్రహం అండి, ఫస్ట్ నేను చిన్నప్పుడు వెళ్ళి చూసింది. ఇప్పుడు వచ్చే ఈ త ఇప్పుడు అయితే ప్రతిష్ఠ చేసిన అమ్మవారి ఇది. సో ఇవన్నీ విగ్రహాలు, చాలా విగ్రహాలు ప్రతిష్ఠ చేశారంట. చెంచు లక్ష్మి అని, నాగేంద్రుడని, అమ్మవారి అట్లా నా కొన్ని విగ్రహాలను అయితే తీసుకొచ్చి ప్రతిష్ఠ చేశారంట. ప్రతిష్ఠ అంటే అంత ఈజీ అయితే కాదండి, చాలా కష్టపడాలి. ఇది వచ్చేసి కొత్త విగ్రహం అనమాట. సో ఇదండి నా video. Please like, share, subscribe my channel friends. I love you. Bye friends, bye. I love you, bye.